అక్కినేని వారి ఇంటి కోడలిగా అడుగుపెట్టిన శోభిత గతంలో చాలా బోల్డ్గా ఉండేది. ఇప్పటికీ ఆ బోల్డ్ సీన్స్, వీడియోస్ని నెట్టింట తెగ హల్చల్ చేస్తూ ఉంటారు. ఇక తాజాగా కొన్ని ఫొటోస్ అయితే నెట్టింట తెగ హల్చల్ అవుతున్నాయి. శోభిత వివాహం చేసుకున్న తర్వాత నాగ చైతన్యతో చాలా హ్యాపీగా ఉండడంతో పాటు ప్రతి ఈవెంట్లో కూడా చాలా పద్ధతిగా కనిపిస్తున్నారు. అయితే గతంలో 68 ఏళ్ల వయసున్న అనిల్ కపూర్ గారితో శోభిత దిగిన క్లోజ్ ఫొటోస్ని నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నారు. శోభిత వివాహంకు ముందు చాలా బోల్డ్గా ఉండేది కాబట్టి అప్పటి సీన్స్ని, వీడియోస్ని ఇప్పటికీ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు నెటిజన్లు. సమంతయే చాలా బెటర్ అంటూ కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే సమంత నాగచైతన్యకు చాలా మంది అభిమానులు ఉన్నారు. వారు విడిపోయిన తర్వాత కూడా సమంత నాగచైతన్య బెస్ట్ పేరని, కలిసుంటే బాగుండేదని, శోభిత వాళ్ళిద్దరి మధ్య అనవసరంగా వచ్చిందనే కామెంట్స్ అయితే చాలా వినిపిస్తూ ఉంటాయి. కానీ నాగచైతన్య కానీ శోభిత కానీ ఇవన్నీ పట్టించుకోకుండా వారి లైఫ్స్లో చాలా హ్యాపీగా ఉంటూ వాళ్ళ కెరియర్స్లో చాలా బిజీగా మారిపోయారు. అయితే ప్రస్తుతం ఇక శోభిత పైన కొన్ని ఫొటోస్ నెట్టింట తెగ హల్చల్ చేస్తూ పెళ్లికి ముందు ఎంత బోల్డ్గా ఉండేదో, తండ్రి వయసున్న వ్యక్తితో కూడా ఇంత క్లోజ్గా ఫొటోస్ దిగిందనే కామెంట్స్ అయితే వినిపిస్తుంటే, మరికొంతమంది వివాహం తర్వాత శోభిత చాలా పద్ధతిగా ఉంది, ఎందుకు అనవసరంగా గతంలో జరిగిన వీడియోస్ని, ఫొటోస్ని వైరల్ చేస్తూ ట్రోల్స్ చేయడానికి ఒక హద్దు పద్దు లేదా అనే కామెంట్స్ చేస్తున్నారు అక్కినేని వారి అభిమానులు. మరి వీరిపై అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.